నమస్కారం, welcome to GK News 9.
ఈ మొత్తం పడిపోయింది, కవర్ చేయి. ఈ వాసం కవర్ చేయి. ఇటు వచ్చి ఈ దేవుళ్ళకు కవర్ చేయి. ఇటు చూపెట్టు. 150 సంవత్సరాల పురాతన పాండురంగ టెంపుల్ అన్నా? ఏ, దేవుడు, దేవుడు, దేవుడు. ఓకే, 150 సంవత్సరాల పురాతన పాండురంగ టెంపుల్, బోయవాడ చౌరస్తా కాడ ఉన్నది టెంపుల్. అయితే శిథిలావస్థకు చెందిన టెంపుల్, చాలా పురాతన, 150 సంవత్సరాలు కాబట్టి వర్షానికి డిలాపిడేటెడ్ కండిషన్లో అయిపోయింది. అంటే శిథిలావస్థకు చెందింది అయిపోయి కూలిపోయింది. అయితే మా మున్సిపల్ కమిషనర్ గారికి రిక్వెస్ట్ చేసి ఏంటంటే టౌన్ ప్లానింగ్ ట్రాక్టర్లు మరియు ప్రైవేట్ ట్రాక్టర్లు తెచ్చి ఈ శిథిలాలు ఫస్ట్ తీసేస్తున్నాం. దాని తర్వాత డివిజన్కు సంబంధించిన పుర ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతోని సంప్రదింపులు జరిపి నెక్స్ట్ ఏం చేయాలో. భవనం అయితే ఆగినట్లు లేదు, పూర్తిగా పడిపోయినట్లున్నది. ఖచ్చితంగా దీనికి డిస్మెంటల్ అనేది చేయాలి. అయితే మున్సిపల్ ఆఫీసర్ల ద్వారా ఏంటంటే డిలాపిడేటెడ్ కండిషన్ అని చెప్పి ఒక ఆర్డర్ తీసుకొని దాన్ని డిస్మెంటల్ చేసి వేనయ్య గారికి మరియు పుర ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో సంప్రదింపులు జరుపుకొని ఏంటంటే దీనికి ఏం చేయాలో విచారించి తదుపరి కార్యక్రమం చేస్తాం. నా ఎంబడి ప్రస్తుతం తణుకు వెంకన్న మా మిత్రుడు, నా ఎంబడి ఏంటంటే ఈ కార్యంలో ఎంబడి ఉన్నారు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.